పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ఓటు వేయాలని కోరుతూ జిల్లా గ్రంథాలయం నందు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగ యువతను కలిసిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఎన్నికల కోడ్ తర్వాత మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్లను కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా నిరుద్యోగులు కుర్చీలు, ప్యాడ్ లేకపోవడం వలన ఇబ్బందులు పడుతున్నామని మహిళలు తెలియజేశారు. వంద కుర్చీలు, ప్యాడ్లు తన స్వంత ఖర్చులతో కొనుగోలు చేసి గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న యువతకు వెంటనే అందజేస్తానని రాంరెడ్డి దామోదర్ రెడ్డి ప్రకటించారు. స్థానిక దుకాణదారులతో మాట్లాడి గ్రంథాలయానికి కుర్చీలు వెంటనే సరఫరా చేయాలని చెప్పడంతో మహిళలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తమరెడ్డి మాట్లాడుతూ తాను పదవ తరగతి నుండి ఇంజనీరింగ్ వరకు గోల్డ్ మెడల్ సాధించిన విద్యార్థినని, అమెరికాలో ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్నతమైన స్థాయిలో పనిచేసిన తాను సూర్యాపేటలో యువత కోసం నియోజకవర్గంలో అందుబాటులో ఉన్నానని చెప్పారు. గ్రంథాలయంలో సమస్యలు ఉంటే తనకు తెలియచేయాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు అండగా నిలుస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు నిరుద్యోగ యువత ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ నేను వస్తాను, ఎందుకంటే మా కోడ్ ఉన్నది కాబట్టి ఎక్కువ డిస్కస్ చేయలేము. కానీ మేము వస్తాము. మీకు ఏ అవసరం ఉన్నా కోచింగ్ సంబంధించి, ఎందుకంటే లైబ్రరీని డెవలప్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కాబట్టి మీకు ఏ అవసరం ఉన్నా, వ్యక్తిగత అవసరం ఉన్నా, ఈ ఎగ్జామ్ సంబంధించి అవసరం ఉన్నా, ఏది ఉన్నా కానీ welcome to come to our office. మా పార్టీ ఆఫీస్కి రండి. లేదా మీ సైడ్ నుంచి ఎవరైనా చెప్పి మాకు ఫోన్ చేస్తే నేనే మీ దగ్గరకు వస్తాను. నా పేరు సర్వోత్తమ్ రెడ్డి. నేను కూడా ఇంజనీరింగ్ గోల్డ్ మెడలిస్ట్ని, ఉస్మానియా గోల్డ్ మెడలిస్ట్ని, అట్లనే అమెరికాలో టాప్ ఫైవ్ యూనివర్సిటీ రెండు యూనివర్సిటీ టాపర్ని. సో నేను కూడా అకాడమిక్గా నేను టెన్త్ గోల్డ్ మెడలిస్ట్ని, ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంకర్ని. సో నేను కూడా కష్టపడి చదువుకున్నా కాబట్టి ఏదో రాజకీయ నాయకుని కొడుకు అంటే రాజకీయ నాయకుని కొడుకులా మీరు చూడకండి. సో డెఫినెట్గా నేను ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీకి ఏషియాకి సీఈఓగా పనిచేసిన. సో నాకు కార్పొరేట్ సంస్థ అనుభవం ఉంది. నేను M B A in finance and corporate strategy చేసిన, ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేసిన. సో ఎంపీసీ నా ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్లో. సో నేను మామూలుగా అకాడమిక్గా స్ట్రాంగ్ ఉన్నా కాబట్టి, మీరు కష్టపడుతుంది కాబట్టి నేను ఆ ఉద్దేశంతో చెప్తున్నా. మీకు ఏ అవసరం ఉన్నా కానీ I'm there as your brother to help you. Thank you. ఎల్లుండి మండే రోజు అందరు గ్రాడ్యుయేట్స్ కాబట్టి తప్పకుండా మీ ఓటు వినియోగించుకోండి. సివిక్ సెన్స్ ఉన్నది కాబట్టి అందరం కంపల్సరీ ఓటు వేయాల్సిందే. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఓటు అభ్యర్థిస్తానికి వచ్చినాము. పైనుంచి సెకండ్ వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు మొదటి నుంచి కూడా ప్రశ్నించే గొంతు, అన్ని పార్టీ వాళ్ళని ప్రశ్నించిండు, ఎక్కడ అన్యాయం జరిగితే ప్రశ్నించిండు. అందుకోసం అని చెప్పి ఓటు అపీల్ చేసుకుంటున్నాం. పై ఫస్ట్ ప్రయారిటీ ఓటు వారిని వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత ఇందాక కూడా చెప్పిన చాలామంది కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పినారు. హండ్రెడ్ చైర్స్, హండ్రెడ్ ఈ ప్యాడ్స్ కూడా రేపు పొద్దున పంపిస్తా అని చెప్పిన, ఎందుకంటే కొందరికి లాస్ట్కి వచ్చిన వాళ్ళకి దొరకట్లేదని చెప్పి చెప్పిన. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మీకు ఏ అవసరం ఉన్నా ఐల్ బీ there. మా ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉంటుంది.
సో చాలా మందికి ఏంటంటే ఇది రాజకీయ నాయకుడు రాజకీయ నాయకులు అనుకుంటారు. నేను టెన్త్ గోల్డ్ మెడలిస్ట్ని, ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంకర్ని, ఉస్మానియా యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ని, అమెరికాలో కూడా యూనివర్సిటీ టాపర్ని. సో నేను ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీ సీఈఓగా పనిచేసి వచ్చిన ఏషియాకి. సో నాకు ఇక్కడ కార్పొరేట్ సంస్థలతోటి కనెక్షన్స్ ఉన్నాయి. ప్లస్ అకాడమిక్ పరంగా కూడా ఎవరైతే కష్టపడి చదువుకుంటారో వాళ్ళకు ప్రోత్సహించాలని నేను చుక్కా రామయ్య గారు స్టూడెంట్ని. సో నేను కూడా కోచింగ్ తీసుకొని చదువుకున్నాను. పొద్దున్న నాలుగున్నర నుంచి స్టార్ట్ చేసి కోచింగ్ చేసినాను. అంటే కష్టపడి చదువుకున్నా కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్తున్నా, మీకు ఏ అవసరాలు ఉన్నా, ఇక్కడ ఏదైనా ఇబ్బంది అవుతున్నా లైబ్రరీలో, ఆ రకంగా కూడా I'll be there to help you out. Okay, ఒక బ్రదర్గా మీకు ఏ అవసరం వచ్చినా ఎప్పుడు వచ్చినా కానీ మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను కలవచ్చు. మీరు ఎప్పుడైనా రమ్మంటే లైబ్రరీలో ఈ రోజు ఒక రోజు వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం అంటే కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత వచ్చి మాట్లాడుతాను. Thank you. మీరు తప్పకుండా ఓటు మాత్రం వేయండి. మీ పేరు చెప్పుకోండి. నా పేరు సర్వోత్తం రెడ్డి. ఫస్ట్ ప్రయారిటీ ఓటు మా అభ్యర్థి ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్న గారికి తప్పకుండా వేయాలి మీరు. ఎందుకంటే బహుజనుల బిడ్డ, కష్టపడి.